హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేము మం- మేమైతే మంచిగా ఉన్నాము. ఇక మన చెట్టుకు జామకాయలు తెంపి చూపిస్తా చూడు. ఇంకెళ్ళదు. ఇగో పైన ఉన్నాయి కాబట్టి ఇగో గై కట్టుకుందాం. గై కట్టుకొని తెంపుదాం. అందుతలేవు, చిన్న కిందికి ఉన్నాయి అందినాయి కానీ ఇవి అందుతలేవు. ఇక గైలు కట్టుకొని తెంపాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇక తెంపుడు అయిపోయింది. దోస్తులు, ఇవారి దాకా తెంపిన, తెంపి ఇంట్లో తీసుకుపోతాను. ఇగో ఇవి వెళ్ళినాయి. ఇక తర్వాత ఇక ముఖం కడుక్కొని ఇక ఇవి తిని ఇక రోజు ఒక్కటి తింటాను. నేనైతే రోజు ఒక్కటి తింటాను. నేను మంచిగా అనిపిస్తుంది, మంచిగా బలం అట. రోజు మీరు జామకాయలు రోజు ఒక్కటి తినుర్రి, సేపుల కన్నా ఇవి ఎక్కువ.